శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాల చెంత మరోసారి మహాపచారం చోటు చేసుకుంది తిరుమలకు వెళ్లే పవిత్రమైన మెట్ల మార్గంలో టిటిడి కాంట్రాక్ట్ సిబ్బంది మాంసాహార భోజనం చేసిన ఘటన భక్తులను తీవ్ర ఆగ్రహానికి గురి చేసింది భక్తుల సమాచారం మేరకు కొంతమంది సిబ్బంది మెట్ల మార్గంలో కూర్చొని మాంసాహారం తింటున్నారు ఆ చిత్రం చూసిన అటుగా వెళ్తున్న భక్తులు స్వామి వారి చింత మాంసాహారం తినొచ్చా అని వారిని ప్రశ్నించారు అయితే చేసింది తప్పని ఒప్పుకోకుండా సదరు కాంటాక్ట్ సిబ్బంది భక్తుల పట్ల అగౌరవంగా మాట్లాడుతూ బెదిరింపులకు గురి చేశారు అయితే వారు మాంసాహారం తింటున్న వీడియోను ఓ వ్యక్తి సోషల్ మీడియాలో షేర్ చేయగా అది కాస్త విపరీతంగా వైరల్ అవుతుంది అన్న తెచ్చేస్తున్నారు ఊరి అసలు నువ్వు ఏం కావమ్మా కంప్లైంట్ నెంబర్ ఉండొచ్చు ఫోన్ చేస్తా చెప్తున్నాం వీడియోది అయిపోయింది ప్రతిసారి ఫోర్ సార్ సార్ గూగుల్ మాట్లాడి సార్